హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో twelfth September two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి two thousand nine hundred sixty five high గాను, లో వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ లోగాను నమోదుకోవడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand four hundred fifty high గాను, లో వచ్చేసి one thousand four hundred fifteen లోగాను నమోదుకోవడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ హై గాను, లో వచ్చేసి one thousand one hundred seventy లోగాను నమోదుకోవడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand six hundred fifty high గాను, లో వచ్చేసి one thousand six hundred ten లోగాను నమోదుకోవడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand six hundred sixty high గాను, లో వచ్చేసి one thousand six hundred thirty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand two hundred fifty high గాను, లో వచ్చేసి one thousand two hundred twenty లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred forty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand eight hundred ten high గాను, లో వచ్చేసి one thousand seven hundred seventy లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి two thousand nine hundred thirty high గాను, లో వచ్చేసి two thousand eight hundred seventy five గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సన్ఫార్మా హై వచ్చేసి one thousand eight hundred sixty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ థర్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand six hundred twenty high గాను, లో వచ్చేసి one thousand five hundred eighty five లోగాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక ఇది ఇది మీకు ఇంకా ఏదైనా కంపెనీ పట్ల stock పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.